అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పాలరుచి. ధవళపురిని పరిపాలించే రాజు సువర్ణవర్మకు అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉన్న సూర్యదేవుడు అనే ఋషి గురించి తెలిసింది. ఆ ఋషి గొప్ప తపస్శాలి, మహాజ్ఞాని. రాజుకు ఆయనను దర్శనం చేసుకుని కనీసం ఒక్కరోజైనా ఆయన సన్నిధిలో ఆశ్రమంలో గడపాలనే కోరిక కలిగింది. ఇందుకు ఋషి సూర్యదేవుడి నుంచి అనుమతిని తీసుకోవటానికి రాజు తన మంత్రిని ఋషీశ్వరుడి దగ్గరికి పంపించాడు. ఋషి మంత్రి చెప్పింది విని, మీ రాజు చక్కని న్యాయపాలకుడని నేను విన్నాను. ఇప్పుడు ఆయనకు నా ఆశ్రమంలో ఒకరోజు గడపాలన్న కోరిక కలిగింది అంటే బహుశా ధర్మ జిజ్ఞాస కలిగిన వాడే కూడా ఉండి ఉంటాడు. అలా కానప్పుడు ఎంతో సౌఖ్యంగా ఉండే హంసతూలికా తర్పాలను భవనాలను విడిచి నా పూరిపాకలో ఒకరోజు గడపాలనే అలా ఆ కోరుకోడు కదా. ఆయనను నేను ఇక్కడికి ఆహ్వానిస్తున్నానని చెప్పండి అని మంత్రితో చెప్పాడు ఋషి. ఋషీశ్వరుడు జవాబుకు మంత్రి చాలా సంతోషపడ్డాడు. ఆ సమయంలో ఆశ్రమవాసి ఒకరు ఆయనకు ఒక లోటాలో పాలును తెచ్చి ఇచ్చాడు. ఆ పాల రుచి మంత్రికి చాలా అద్భుతం అని అనిపించింది. మంత్రి ఆ ఆశ్రమవాసిని, ఇంత రుచిగల పాలు నేనెప్పుడూ తాగి ఉండలేదు. ఈ పాలు ఇచ్చిన ఆవు చాలా మేలుజాతిది అయి ఉండి ఉండాలి, అవునా అని అడిగాడు. ఇవి మా గురువుగారు ఎక్కువగా అభిమానించే ఆవు పాలు అని చెప్పాడు ఆశ్రమవాసి. మంత్రి మరికొంతసేపు ఆశ్రమంలో ఉండి రాజధాని నగరానికి తిరిగి వచ్చాడు. మర్నాడు మంత్రి, రాజు సువర్ణవర్మ ఋషి ఆశ్రమానికి వెళ్ళారు. ఋషి రాజును ఎంతో ఆదరంగా దీవించి కూర్చోవటానికి ఒక దర్భాసనం చూపించాడు. తర్వాత ఒక శిష్యుణ్ణి పిలిచి రాజుకు తాగటానికి పాలు ఇవ్వమని ఆదేశించాడు. శిష్యుడు లోపలి గదుల్లోకి వెళుతూ ఉండగా మంత్రి ఆ శిష్యుడితో చిన్నగా, రాజుగారికి కూడా నిన్న నాకు ఇచ్చిన అవే పాలు తీసుకుని రండి, అంటే మీ గురువుగారు ప్రేమగా చూసుకునే ఆవు ఇచ్చే పాలు అని చెప్పాడు. ఆ పాలే తెస్తాను, గురువుగారు కూడా అతిథులకు దాని పాలే తెచ్చి ఇవ్వమని చెబుతూ ఉంటారు అని చెప్పాడు శిష్యుడు.
తర్వాత అతడు రెండు లోటాలలో పాలు తెచ్చి ఒక దానిని రాజుకు ఇచ్చి రెండవ దానిని మంత్రికి ఇస్తూ, అయ్యా, ఇవి కూడా మీరు చెప్పిన ఆవు పాలే అని అన్నాడు. మంత్రి లోటాల నుంచి ఒక గుక్కెడు పాలు తాగి ముఖం అయిష్టంగా పెట్టి శిష్యుణ్ణి ఒక పక్కకు తీసుకుని వెళ్ళి, నిజంగా ఇవి నిన్న ఇచ్చిన ఆ ఆవు పాలేనా? ఏదైనా పొరపాటు జరిగిందా అని అడిగాడు. పొరపాటేం లేదు, ఆ పాలతో రెండు లోటాలు నింపి ఒకటి రాజుగారికి, రెండవది మీకు ఇచ్చాను అన్నాడు శిష్యుడు. రాజు ఇదేమీ గమనించకుండా లోటాలోని పాలు కొంచెం కొంచెంగా తాగుతూ ఋషి చెప్పే నైతికమైన ధార్మికమైన విషయాలను ఎంతో శ్రద్ధగా వింటూ ఉన్నాడు. కొద్దిసేపటి తర్వాత ఋషి ఏదో పని మీద లేచి లోపలి గదిలోకి వెళ్ళాడు. అప్పుడు మంత్రి రాజును, ప్రభు, పాల రుచి ఎలా ఉంది అని అడిగాడు. అద్భుతం, అద్భుతం అన్నాడు రాజు. ఆ జవాబు విని మంత్రి నిస్పృహగా, ప్రభు, మీరన్నట్టు నిన్న నాకు కూడా ఆ పాల రుచి అద్భుతమనే అనిపించింది. అందుకే ఆ ఆవును ఋషి దగ్గర నుంచి కొనాలి అని అనుకున్నాను. ఒకవేళ ఆయన దానికి వెయ్యి వరహాలు చెప్పినా సరే నేను సంశయించకుండా ఇచ్చేద్దామని నిర్ణయించుకున్నాను. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఇవాళ ఆ పాల రుచి అతి సామాన్యంగా ఉంది అన్నాడు. ఆ మాటలు విని రాజు సువర్ణవర్మ ఒక క్షణం మౌనంగా ఊరుకుండిపోయి తర్వాత ప్రశాంతంగా, మహామంత్రి, ఆ పాలు నిన్న అద్భుతమైన రుచిగా ఉండటానికి కారణం మీకు ఋషీశ్వరుల మీద కలిగిన కృతజ్ఞతాభావం. అయితే వెంటనే మీకు ఆ మైకం వదిలి మెలకువ వచ్చింది. మీలో దాగి ఉన్న స్వార్థం అనే విషకీటకం ఋషీశ్వరుడు దయాగుణాన్ని మరిచిపోయేలా చేసి పాల విలువను వరహాలలో లెక్కించడం మొదలయ్యింది. మరి మీకు ఈనాడు పాల రుచి అద్భుతంగా ఎందుకు ఉంటుంది అని అడిగాడు. మంత్రి సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు రాజు గంభీరంగా, ఈ పర్ణశాలలో ఋషి పాదాల చెంత ఒకరోజు ప్రశాంతంగా గడపాలని నేను ఇక్కడికి వచ్చాను. అంతేకాని పాలరుచి లాభనష్టాల గురించి ఆలోచించడానికి కాదు. మీరు నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళిపోండి అన్నాడు.
మంత్రి లేచి ఆశ్రమం కుటీరం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఋషి ప్రశాంత వదనంతో చిరునవ్వు నవ్వుతూ కూడా రాజు దగ్గరికి వచ్చాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.